గత 12,000 సంవత్సరాలుగా నిశ్శబ్దంగా ఉన్న వాల్కెనో ఒక్కసారిగా బద్దలైంది. అదే ఇథియోపియాలో ఉన్న హైలీ గుబ్బి వాల్కెనో. అసలు ఈ లావా ఎలా ఎరప్ట్ అయింది అండ్ దీని ఎఫెక్ట్ మన భారతదేశం మీద ఉంటుందా? ఈ వీడియోలో తెలుసుకుందాం. 23 నవంబర్ 2025న ఇథియోపియాలోని అఫర్ అనే ప్రాంతంలో ఈ హైలీ గుబ్బి వాల్కెనో ఎరప్ట్ అయింది. గత 12,000 సంవత్సరాలుగా ఇక్కడ ఎలాంటి యాక్టివిటీ లేకపోవడంతో దీనిని ఒక డార్మెంట్ వాల్కెనోగా భావించారు. కానీ ఒక్కసారిగా ఈ వాల్కెనో పేలడంతో ప్రపంచమంతా ఆశ్చర్యానికి గురైంది. దీని లావా నుండి వచ్చిన బూడిద దాదాపు 14 కిలోమీటర్ల హైట్ వరకు వెళ్ళింది. అందులో హార్మ్ఫుల్ గ్యాస్ అయిన సల్ఫర్ డయాక్సైడ్ కూడా ఉంది. ఆ చుట్టుపక్కల ప్రాంతాలు ఈ బూడిదతో స్ప్రెడ్ అవ్వడం వల్ల అక్కడి ట్రాన్స్పోర్టేషన్ అండ్ ఫార్మింగ్ పూర్తిగా నిలిపివేశారు. వాల్కెనో పేలిన తర్వాత ఈ యాషెస్ అండ్ సల్ఫర్ డయాక్సైడ్ అట్మాస్ఫియర్లోకి రిలీజ్ అయ్యాయి. అలానే ఆ ప్లేస్లో ఉన్న హై ఆల్టిట్యూడ్ గాలుల వల్ల ఈ గ్యాస్ మరింత ఫాస్ట్గా స్ప్రెడ్ అయింది. ఈ టాక్సిక్ గ్యాస్ అండ్ యాషెస్ని క్యారీ చేస్తున్న మేఘాలు అక్కడ నుండి యెమెన్ అండ్ ఓమన్ దేశాల మీదుగా ట్రావెల్ చేస్తున్నాయి. అందులో కొన్ని అరేబియన్ సముద్రం మీదుగా మన భారతదేశంలోకి వచ్చాయి. ప్రస్తుతం నార్త్ వెస్ట్ ఇండియాలో ఉన్న ఈ మేఘాలని IMD and VAAC అనే వాతావరణ సంస్థలు ఎప్పటికప్పుడు అబ్జర్వ్ చేస్తూనే ఉన్నాయి. ఎక్స్పర్ట్స్ ప్రకారం ఇవి పూర్తిగా ఇండియాలోనే ఉండిపోకుండా చైనా వైపు మళ్లే అవకాశం ఉందని చెప్పారు. అప్పర్ అట్మాస్ఫియర్లో ప్రయాణిస్తున్న ఈ మేఘాల వల్ల ఏరోప్లేన్స్కి చాలా డేంజరస్. ఈ బూడిద మేఘాల వల్ల పైలట్స్కి రూట్ నావిగేట్ చేయడం కష్టం. అలాగే ఈ మబ్బుల్లో ఉన్న tiny glass particles and harmful gas అక్కడ టెంపరేచర్కి కరిగి టర్బైన్ బ్లేడ్స్లోకి వెళ్లే అవకాశం ఉంటుంది. అందుకే ఈ మబ్బులు ఉన్న రాష్ట్రాల్లో ప్రస్తుతానికి ఫ్లైట్స్ని నిలిపివేశారు. అసలు 12,000 సంవత్సరాలుగా ఇనాక్టివ్గా ఉన్న వాల్కెనో సడన్గా ఎలా పేలింది? సైంటిస్టుల అంచనా ప్రకారం ఈ ఎరప్షన్ భూగర్భంలో ఉన్న టెక్టోనిక్ ప్లేట్ మూమెంట్స్ వల్ల అయి ఉంటుందని భావిస్తున్నారు. సింపుల్గా చెప్పాలంటే ఈ వాల్కెనో ఉన్న అఫర్ అనే ప్రాంతంలో ఇంకా కొన్ని యాక్టివ్ అండ్ ఇనాక్టివ్ వాల్కెనోస్ ఉన్నాయి. అండ్ ఇక్కడ కొన్ని వేల సంవత్సరాల నుండి పగుళ్లు ఏర్పడుతూ ఉన్నాయి. దానికి తోడు ఈ ఏరియాలో భూకంపాలు కూడా ఎక్కువగా వస్తాయి. వాటి వల్ల భూగర్భంలో క్రియేట్ అయ్యే పగుళ్ల నుండి లోపల ఉన్న మ్యాగ్మా పైన సర్ఫేస్కి మూవ్ అవుతుంది. మ్యాగ్మా అంటే భూగర్భంలో ఉండే వేడి లావా అని అర్థం. అలా ప్రెషర్ పెరిగే కొద్దీ అది పైకి మూవ్ అవుతూ ఒక్కసారిగా పేలుతుంది. ఈ హైలీ గుబ్బి వాల్కెనోలో కూడా ఇదే జరిగి ఉండొచ్చని సైంటిస్టులు భావిస్తున్నారు. ఈ బూడిద మేఘాల నుండి గ్రౌండ్ లెవెల్కు చేరే యాష్ అండ్ సల్ఫర్ డయాక్సైడ్ చాలా తక్కువ మోతాదులో ఉంటుంది. దీనివల్ల మేజర్ ఇష్యూస్ ఉండనప్పటికీ ఎయిర్ క్వాలిటీ అండ్ విజిబిలిటీపై మైనర్ ఎఫెక్ట్స్ ఉండొచ్చు. అలానే ఆస్థమెటిక్స్, చిన్నపిల్లలు అండ్ పెద్దవారు కొద్దిగా జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. I hope ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపించుంటుందని. ఒకవేళ నచ్చితే నా ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. నేను మరొక వీడియోతో మిమ్మల్ని మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు thank you and take care.